కొండబాబు గారు, రేపు కార్పొరేషన్ ఎన్నికలు కూడా త్వరలో వస్తాయి. ఎందుకంటే కూటమి గాలి గట్టిగా ఉన్నప్పుడే ఎన్నికలు జరపాలన్నది రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆలోచనగా ఉన్నట్లు కనిపిస్తుంది. మీరు గతంలో కూడా పార్టీ బ్యానర్ ఉన్నా లేకపోయినా బీఎస్పీని కూడా ఇక్కడ బీఎస్పీ కార్పొరేటర్గా మీ కోడల్ని గెలిపించుకున్నారు. అంటే ఆ చరిత్ర ఉంది. రాజమండ్రిలో బీఎస్పీ గెలవడం అంటే ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న బీఎస్పీని ఇక్కడ క్వారీ మీద గెలిపించారు. దీన్ని ఎట్లా చూడాలి? అసలు మీరు రేపే మరి పార్టీ తరఫున వెళ్తారా, ఇండిపెండెంట్గా వెళ్తారా, లేకపోతే వేరే మీరు అన్నారు ఇప్పుడు ఏదో సమితి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి కానీ లేకపోతే పూలే అంబేద్కర్ సేవా సమితుల ద్వారా వెళ్తారా, ఎట్లా ఉండిపోతుంది? అంటే ఇప్పుడు పార్టీ తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎలా మీ మూవ్ ఎలా ఉండిపోతుంది భవిష్యత్తులో?
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే అండి, అక్కడ ఇప్పుడు రాజమండ్రి అసెంబ్లీ ఎన్నికకి, పార్లమెంట్ ఎన్నికకి, లోకల్ ఎన్నికలకి తేడా ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికలకి ఏంటంటే ఒక 25% వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది, వ్యక్తి ఒక పరిస్థితిని బట్టి ఉంటుంది. 75% పార్టీ పలుకుబడిని బట్టి, ఆ గాలిని బట్టి ఉంటుందండి ఎంపీ అనేటటువంటిది. ఎమ్మెల్యే అనేటటువంటిది ఏంటంటే 50% వ్యక్తి అయి ఉండాలి, వ్యక్తి యొక్క ప్రభావం కనపడాలి. అలాగే 50% పార్టీ ప్రభావం కనపడుతుంది. ఈ లోకల్ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఏమవుద్ది అంటే 25% పార్టీ ప్రభావం కనపడుతుంది, 75% వ్యక్తి ప్రభావం కనపడుతుంది. ఆ వ్యక్తి పనిచేయగలడా లేదా, ఆ వ్యక్తి ఏం చేస్తాడో అనేటటువంటి కనపడుతుంది.
అందుబాటులో ఉంటారా లేదా,
అందుబాటులో ఉంటారా లేదా, ఇప్పుడు అర్ధరాత్రి మీద వెళ్ళినా లేస్తారా లేదా, మరి ఈయన పని చేస్తాడా లేదా అనేటటువంటి ఉంటుంది. అంచేత ఆ రోజున ప్రజలు ఏం కోరుకుంటే దాని మీద వెళ్తామండి. మా వార్డు ప్రజలు నాకు ముఖ్యం. నేను మొదటి నుంచి ఏ ప్రెస్ మీట్లో అయినా చెప్తాను, మా వార్డు ప్రజలు మాకు ముఖ్యం. వార్డు ప్రజలు మీరు చేయండి అన్నారనుకోండి, ఏం చేయాలన్నది అప్పుడు ఆలోచిస్తాం. వార్డు ప్రజలు ఈసారికి మీరు పక్క తప్పకుండా అని చెప్పారనుకోండి, హ్యాపీగా తప్పుకుంటాం. అలా సేవ చేయటానికే కదా. ఇప్పుడు మనం పోటీ చేసామంటే అలా సేవ చేయడానికే కదండి. మరి అంతకుమించి దీంట్లో ఏముంటుంది?
అంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన మొన్న ప్రభంజనం, కూటమి ప్రభంజనంలో అభ్యర్థులు దొరికే పరిస్థితి ఉందా వైసీపీకి?
ఇది ఇప్పుడన్నీ
ఇప్పుడు ఎన్నికలు పెట్టారంటే సమాయత్తంగా ఆగలే పరిస్థితి ఉందా? పార్టీకి అభ్యర్థులు దొరకని వాతావరణం ఉందని ఎక్కువ ప్రచారం జరుగుతుంది.
వార్డు కార్పొరేటర్ల కన్నా ఒకటి సార్, ఇదే ప్రెసిడెంట్ కొనసాగితే మాత్రం జరిగేది కాదు సార్.
కార్పొరేటర్ ఎలా ఎదుర్కొంటారు మీరు అందరూ?
ఎవరు ముందుకు రారండి, వార్డులో ఎవరు కూడా ముందుకు రారు, పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. పార్టీ ఏదో కొంత పార్టీ ఫండ్ ఇస్తాం, మీరు ఏదో ప్రచారం చేసి మీరు నడండి అన్నా సరే ముందుకు వచ్చే పరిస్థితి కాలేదండి. ఎందుకంటే భూస్థాపితం చేసి పాడేశారు.
ఎంపీ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన ఒక్కడే ఓడిపోయింది కాదండి, ప్రతి వార్డులో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఓడిపోయినట్టండి. నా వార్డులో నాకు ఓటు తక్కువ వచ్చింది, నేను నెగ్గినట్టు ఏముంటుంది, అలా జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే ప్రెసిడెంట్ మార్చి సరైన వ్యక్తికి ఇచ్చి అన్ని వార్డులు తిరగలిగేవాడు, ప్రజలకు అందుబాటులో ఉండగలిగేవాడు, ప్రజల్ని నమ్మకం చేయగలిగేవాడు ఉంటే ఖచ్చితంగా పోటీలో నిలబడతారు. నేను చెప్పాను కదండి, 75% వ్యక్తి ప్రభావం ఉండాలని.
అంటే
లేకపోతే ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్న దాంట్లో మేము ఎలా నెగ్గగలుగుతాం చెప్పండి ఇండివిజువల్ కన్నా.
మీరు చెప్పింది వాస్తవమే. అంటే ఇంత గాలి వెంటనే మారే అవకాశం ఉందా? ప్రజలు ఆల్రెడీ కూటమి మూడ్లో ఉన్నారు. ఎట్లా?
ఒకటి సార్ అధిక ధరలు తగ్గిద్దామన్నారు, ఇప్పుడు తగ్గినాయండి? తగ్గినాయా? ఇంకొక 6 నెలలు పోయింది అనుకోండి, 6 నెలలు పోయేటప్పటికి ఇచ్చిన వాగ్దానాలు ఆరు వాగ్దానాలు, 6 వాగ్దానాలు అన్నారు, 6 గ్యారంటీ అన్నారు.
6 గ్యారంటీలు.
6 గ్యారంటీలో ఎన్నిటి మీద సంతకం పెట్టారు ఇప్పుడు ఏమండి? ఇప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద ఏ వాగ్దానం మీద ఇంప్లిమెంటేషన్ కాకపోతే 6 నెలల్లోనే మార్పు వస్తుంది. 6 నెలల్లో మార్పు రాబోయేటప్పటికి 6 నెలల్లో వీళ్ళు ప్రిపేర్ అవుతారు. జనాల్లో మార్పు రాకుండా ఏం పోలేదండి. జనాల్లో ఇప్పటికే ఆల్రెడీ ఎందుకు మనకి పోగొట్టుకున్నాం అనేటటువంటి దాని మీద ఉన్నారు. అది పక్కన పెడితే ముందు ప్రజల్లోంచి నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రజలు పుట్టుకు రావాలండి. సమస్యల మీద పుట్టుకు రావాలి నాయకులు.
నాయకులు.
సమస్యల మీద పుట్టు రాకుండా రెడీమేడ్గా వచ్చేసిన నాయకులు రెడీమేడ్గానే 5 ఏళ్ళు ఉంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కంటికి కనపడరు. నేను ఇప్పుడు 2002లో నెగ్గానండి. అప్పుడు కార్పొరేటర్గానే నెగ్గాను, అలాగే ఉన్నాను, ఇప్పటికీ అలాగే ఉన్నాను. మన మధ్యలో చాలామంది వచ్చారు, 3 సార్లు ఎన్నికలు అయ్యాయి. 3 సార్లు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నారా? రెడీమేడ్ వచ్చి రెడీమేడ్గానే వెళ్ళిపోతారు. ఒకసారి ఏదో అవకాశం ఇస్తారు, అవకాశం ఇచ్చిన తర్వాత అవకాశం తీసుకుంటారు, తర్వాత మళ్ళీ కంటికి కనపడరు, వాళ్ళు కనపడరు. ప్రజలు ఆ ఇల్లు అడ్రస్ చెప్పాలంటే పక్కన చెప్పలేరు, ఆ పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతానండి, ప్రతిపక్ష పాత్ర పోషించవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉండాలండి.
సో
అలాంటి క్యాండిడేటు, ప్రతిపక్ష పాత్ర పోషించగలిగేటటువంటి క్యాండిడేటు ఉండి రాజమండ్రిలో నేనున్నాను మీకు ధైర్యంగా అని చెప్పేసి మీ సమస్యల మీద నేను పోరాటం చేస్తున్నాను, మీ సమస్యలకు నేనున్నాను, ఖచ్చితంగా నేను నిలబడతాననేటటువంటి వ్యక్తి ఎవరైనా గట్టిగా రాగలిగితే మాత్రం, ప్రజలకు అందుబాటులో ఉండగలిగే వ్యక్తి అయితే మాత్రం మళ్ళీ ఖచ్చితంగా 6 నెలల్లో తిరుగుబాటు అవుతుంది.
మళ్ళీ ఇందాక ఒక క్వశ్చన్ అడగడం మర్చిపోయాను. అంటే గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్గా మీరు ఉన్నప్పుడు నిప్పుల మీద కుంపట్లాగే ఉండేది. మిమ్మల్ని ఎప్పుడు కూడా పరిపాలన సక్రమంగా సాగనివ్వలేని పరిస్థితిని మీ పార్టీలో ఉన్న వర్గాలే కల్పించాయనేది మొన్న ప్రెస్ మీట్లో కూడా మీరు అన్నది. ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేశారు? ఆ పదవిలో మిమ్మల్ని సరిగ్గా సక్రమంగా చేయలేకపోవడానికి రీజన్స్ ఎవరు?
ఒకటి సార్, వీళ్ళు ఏంటంటే జీవకారుణ్య సంఘం చైర్మన్ మనకి ఇచ్చినప్పుడు ఆ డైరెక్టర్ని కూడా మనకి అనుసంధానంగా ఉండేవాడిని వేస్తే పర్వాలేదండి. ఆ డైరెక్టర్ ఎవరో నాకు తెలదు. ప్రమాణ స్వీకారం ఈ రోజు వరకు కూడా ఆ డైరెక్టర్ ఎవరో నాకు తెలదు, నేనెవరో వాళ్ళకి తెలదు. దీని అంతటికీ మూల కారణం ఏంటంటే సిటీ ప్రెసిడెంటు ఎక్కడ దేవస్థానం గుళ్ళకి వేస్తే అక్కడ ఖచ్చితంగా తను డైరెక్టర్లు వేసుకున్నారండి. ఎక్కడ దాకా ఎందుకు, నిత్యం కష్టపడి పనిచేసేటటువంటి కార్యకర్తలకు మానేసేసి ఆ శ్రావణ అన్న అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అమ్మగారిని కూడా ఒక దేవస్థానం గుళ్ళకి వేసారు. అంటే అతను ఒక క్వార్టర్ తయారు చేసుకుంటుంటాడు అంతే అండి. ప్రతి దాంట్లోనే అతను వేలు ఎట్టాల. ఆ సిటీ ప్రెసిడెంట్గా
అంటే మీకు స్వేచ్ఛ ఏం లేదు, స్వేచ్ఛ ఏం లేదు అయితే అందులో మీకు.
ఏమంటారు? లేదండి, లేదంటే తీర్మానాలు చేయాలండి. ఎనమండుగురు నేను కలిసి చేస్తాను కదా, లేకపోతే అందులోంచి నలుగురు నేను ఐదుగురు అవుతాం, ఓ తీర్మానంగా అవుద్ది
అంటే మీకు అక్కడ కూడా ప్రతిపక్షం అధికార పక్షం అన్నట్టు అయిపోయిందా?
అన్నట్టే ఉందండి. మరి ఏం చేస్తాం, అన్నట్టే ఉందండి.
సో అంటే మొన్న వేసిన ఈ పాలక వర్గాలు చూసుకుంటే కనుక ఒక ఆయన ఎన్నికల ముందే రిజైన్ చేశారు, ఇంకొకళ్ళు పదవిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తిరుగుబాటు చేసి వాళ్ళ వ్యతిరేక గ్రూప్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి. మీరు ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత బాంబులు పేల్చారు. వేసిన ముగ్గురు నలుగురు కమిటీలో ఎలా ఉన్నాయంటే ప్రతి ఒక్కళ్ళలో కూడా ఒక బర్నింగ్, ఒక అసంతృప్తి, ఒక తీవ్రమైన నిరాశ.
మార్గాని భరతరామ్ గారు అన్న వాళ్ళు ఆయన ఆర్డర్ తీసుకురావడం చైర్మన్ వరకు ఓకే కానండి, కింద డైరెక్టర్లు వేసేటప్పుడు ఆ డైరెక్టర్లు ఎవరైతే వేసారో ఆ డైరెక్టర్లు ఈ చైర్మన్కి సత్సంబంధాలు కలపవలసినటువంటి బాధ్యత వీళ్ళదండి. లేకపోతే మాలో మేము కూర్చొని సరి చేసుకుంటాం. కానీ ఇదే క్యాడరు, ఇదే బ్యాచ్, గుర్రం గౌతమ్ ఒకరిని ఇద్దరిని వేసాడు. అతను చెప్పినట్టుగా అతని కంట్రోల్లో వాళ్ళు వెళ్తారు. అడపా శ్రీహరి అయినా వాళ్ళ తమ్ముడితో సహా వేశారు. వాళ్ళ తమ్ముడు తర్వాత కొంతమందిని తను వేసుకున్నాడు. తను వాళ్ళ మాట అంటారు, ఇంకోళ్ళని ఇంకోళ్ళ మాట అంటారు. కానీ నేను చెప్పింది వాళ్ళని అడుక్కోవాలా, డైరెక్టర్ మేము కూర్చొని మాట్లాడుకోవాలా, వాళ్ళని అడుక్కోవాలా? ఉదాహరణ చెప్తున్నా అండి చిన్నది. ఫస్ట్లో మేము కూర్చున్నప్పుడు ప్రెస్ వాళ్ళందరికీ భోజనాలు పెడదాం అనుకున్నాం. మన డైరెక్టర్ అందరూ కలిసి ప్రెస్ వాళ్ళందరికీ భోజనాలు పెట్టి మనం ఇచ్చేద్దామని అనుకున్నాం. అందరం కలిసి అనుకున్నాం. కలిసి అనుకున్నప్పుడు తలకు ఒక 1000 వేసుకున్నారు, 2000 వేసుకున్నారు, 3000 వేసుకున్నారు. ఒక అతనైతే లక్ష్మణరావు అన్న ఆయన తను కొంచెం వికలాంగుడిగా ఉన్నప్పటికీ కూడా తను 5,000 రూపాయలు ఫోన్పే కూడా చేశాడు. 5,000 నేను 5,000 ఇస్తానండి, ఇది చాలా సంతోషం, ఇది ఎలా చేయొచ్చు అలా. మొత్తం టోటల్ అందరం డబ్బు గ్యాదర్ చేసుకున్నాం. ఇది చేసేటప్పటికి హరి వాళ్ళ తమ్ముడు, ఏమండి అలా కాదండి, మనం వేసుకున్నది కాకుండా ఇంకా డబ్బులు ఎక్కువ వేసుకుని అయినా సరే ఈ అనాథ పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వీళ్ళు ఎవరైతే ఇక్కడ కొంతమంది బ్యాచ్ ఉన్నారో వాళ్ళకు కూడా పెట్టేద్దామండి అన్నాడు. సంతోషం కదండి. అయితే మీరు ఎంత వేసుకుంటా వేసుకోండి, ఎంత తగిలితే నేను మీతో పాటు వేసుకుంటాను, ఎంత తగిలితే అంత ఖర్చు నేనే పెట్టుకుంటాను అని చెప్పానండి. చెప్తే మరి అక్కడ మాంసాలు కానీ ఏం పెట్టకూడదు ఆ కాంపౌండ్ వాళ్ళు. ఆ ఎదురుకుంటా గెస్ట్ హౌస్ ఏదో ఉందండి, వాళ్ళని అడిగాం, వెళ్ళాం. ఆ గుమస్తా నేను వెళ్ళాం, ఆ విజయ్ కుమార్ అన్న అతను నేను అన్నీ సెట్ చేసుకున్నాం. ఎక్కడికక్కడికి ఆర్డర్ ఇచ్చేసాం, అన్నీ అయిపోయినాయండి. అన్నీ అయిపోయిన తర్వాత రేపే భోజనాలు వంట వాళ్ళు పెట్టేసాం, బియ్యం తెచ్చేసాం, కాయగూరలు తెచ్చాం, కిరాణా తెచ్చేసాం, అన్నీ తెచ్చేసాం. సరిగ్గా సాయంత్రానికి ఫోన్ చేశాడు అతను. ఎప్పుడు నాకు పెద్దగా ఫోన్ చేయనటువంటి వ్యక్తి ఫోన్ చేశాడు. అన్నీ రెడీ చేశారంట కదండి, అన్నీ రెడీ చేసి చేస్తున్నారంట కదండి అన్నాడు. రెడీ చేసామండి, ఓకే అన్నాడు. ఓకే అంటే ఒక పని ఒకటండి, రేపు మనం ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఎంపీ గారిని మరి సిటీ ప్రెసిడెంట్ గారిని ఇలా మనల్ని కూడా ముఖ్యులను కొంతమందిని పిలుచుకుంటే బాగుంటుంది కదండి అన్నాడు. చాలా సంతోషం. అది ఇప్పుడు నైట్ అయిపోయింది, రేపు పొద్దున్నే భోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. ప్రెస్ వాళ్ళు కూడా నైటే ప్రెస్ అందరికీ చెప్పేసి మనం చేద్దాం అనుకున్నాం. వీళ్ళందరినీ ప్రిపేర్ చేసాం. మరి ఇప్పటికిప్పుడు చెప్తే ఎలాగండి, అయితే మీరే చెప్పేయండి ఆ మాట అన్న. నేను చెప్తే ఎలాగండి, చైర్మన్గా మీరు చెప్పాలి. ఏమంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా టిఫిన్ పెట్టుకుంటే పెద్దోళ్ళకి కేకేసేది కాదు ఇది. మీరు చెప్పడం అంటే ఇప్పుడు చెప్పడం కాదు, ముందే మనం అనుకోవాలా. ఇప్పుడు నైట్ నైట్ అన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్తే ఇప్పుడు చెప్పడం ఏంటని అంటారు కదా అని చెప్పేసి. ఇది వెనకాలండి అప్పుడు దాకా తను కూడా ఓకే, ఆ తర్వాత తను ఇలా మెలికేసి వదిలేశారు. ఏం చేసుకోవాలండి ఇవన్నీ, కాయగూరలు ఏమైపోతాయి, మళ్ళీ వెనక్కిస్తే బాగుంటుందా? బ్రేక్ అయిపోయిందండి. ఏం చేయాలా ఇప్పుడు? 83 సంవత్సరాల తర్వాత సన్మానానికి అంటే మాకు పదవి ఇస్తే ఎంపీ గారికి సన్మానం చేద్దామని మేము అనుకుంటే, నేను అనుకుంటే దానికి ఖర్చు అయ్యేదంతా నేను పెట్టుకోవడం, ఫ్లెక్సీలతో సహా అక్కడ పందిరి హాల్ కాడ నుంచి మొత్తం ఇవన్నీ కూడా అక్కడ భోజనాలు పెట్టినా టిఫిన్లు పెట్టినా ఏం పెట్టినా అన్ని ఖర్చులు నాయి. నా అన్ని ఖర్చులు అయితే నీ ఫోటో పెద్దది ఉంది, నా ఫోటో చిన్నది ఉంది. అంటే ఇప్పుడు చైర్మన్ ఫోటో పెద్ద ఉంటుంది, నా ఫోటో కంటే ఎంపీ ఫోటో పెద్ద ఉంటుంది. అది చెప్పేసి అంటే మేము అన్నీ చూసి వచ్చాం. ఏంటి ఒక ఫ్లెక్సీ చేయించడానికి రాలేదు, ఒక కనీసం అక్కడ రాలేదు, అది బ్రేక్ చేయండి అంటే రేపు సన్మానం అన్నీ చేస్తాం. వాళ్ళ దగ్గర అన్నీ కటౌట్లు కట్టేస్తున్నాం. ఎంత టెన్షన్ అంటే అండి, అన్నీ నేను చూసుకున్నాను. ఒక డైరెక్టర్ కలిసి రాలేదు, ఎవరో కలిసి రాలేదు, అన్నీ నేను చేసుకొని భర్త గారిని సన్మానం చేయడానికి మన నాయకులు కూడా పిలుచుకోవాలి. ఇవన్నీ చేస్తే చివరికి వచ్చేటప్పటికి ఆ రోజు సన్మానం అన్నప్పుడు ఇంకా 2 గంటలు, అంటే రోజు రోజు కాదండి, 2 గంటల ముందు మీరు వాయిదా వేసుకోండి, ముందు సమావేశం ఇక్కడ పెట్టండి, వాయిదా వేసుకోండి. వాయిదా వేసుకోమంటే ఎలా వాయిదా వేసుకోవాలని నేను, మీరేమంటే చేసుకోండి కానీ నేను వాయిదా వేయను, నేను కొనసాగించేస్తాను. గంట ముందు సన్మానం ఉంటే మీరు సమావేశం పెట్టమంటారు ఇప్పుడు అని చెప్పేసి అంటే వీళ్ళందరినీ కూడగట్టుకొని ఇతను తీసుకెళ్ళి ముందు భర్త గారి దగ్గర, ఇతను దూరంగా ఉండి భర్త గారి దగ్గర పంపించి ఆయన దగ్గర చెప్పించారు. ఆయన ఏమన్నాడంటే డబ్బు అయింది ఆయనకి, ఎప్పుడో చాలా క్రితం నుంచి వాళ్ళ కమ్యూనిటీకి ఇవ్వలేదంటే ఎస్సీ కమ్యూనిటీకి, అది నాకు కూడా తెలితే ఆయనే తీశాడు, ఆయన చేసుకుంటే మీకేంటే వచ్చారండి లేకపోతే పోండి అని అంటారు. అక్కడి నుంచి ఈయన ఎలాగా పొమ్మన్నాడని గూడూరు శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి ఈయన పక్కన ఉండి మీరు అడగండి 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 అని చెప్పేసి పంపిస్తే ఆయన దగ్గరికి వెళ్ళాక ఆయన మాట్లాడతానులే చూస్తానులే అని చెప్పేసి. అంటే వీళ్ళు సరిగ్గా చివరికి వచ్చేటప్పటికల్లా అది జరగడం కూడా చేయడం. నేను అందుకే ఆదివారం ఆదివారం కార్యక్రమం పెట్టుకోండి. దాని ఆస్తులు ఎక్కడ ఉన్నాయో బయటకు తీసాను, ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయన్నది బయటికి చెప్పాను. రెండోది ఎక్కడెక్కడ కబ్జాలకు గురైందని చెప్పాను. రెండోది ఎవరెవరు ఏం చేశారన్నది చెప్పాను. నేను ఎవరో కలిసి రాకపోయినా వారం వారం ఆ సేవా కార్యక్రమం నేను చేసుకుంటూ వెళ్ళానండి. కలిసి వచ్చిన వాళ్ళతో నడిపాను, కలిసి రాకపోయినా సరే ప్రతి వారం ఒక వారం ఏది వాళ్ళకి వైద్యం అయితే ఒక వారం తిండి సరిగ్గా ఉంటుందో లేదో, ఒక వారం పోషక ఆహారాలు ఉన్నాయో లేదో, ఆ శానిటేషన్ ఎలా ఉందో, ఇవన్నీ ప్రతి వారం ఒకటి. వాటర్ కావాలి వాళ్ళకి స్నానాలు చేయడానికి, చలికాలం వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలా, ఇబ్బంది పడిపోతున్నారు. అందుకని దాన్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈవో గారితో మాట్లాడితే ఆయన వేడి వాటర్ వచ్చేలాగా ఆయన పెట్టించారు. అలాగే ఎప్పటికప్పుడు ఆక్సిజన్ పెట్టడం కానీ, అలాగే ఎవరినైనా గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్తే గవర్నమెంట్ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం కానీ, పిల్లలు అనాథ పిల్లలు ఉన్నారంటే వాళ్ళని ఎక్కడ ఆ స్కూల్లో ఎవరు ఎలా చదువుతున్నారో స్కూల్కి వెళ్ళి రావడం కానీ, అన్నిటి మీద కూడా నేను పూర్తిగా దాని మీద నేనుంటే నేను ఎక్కడ ఏం చేస్తున్నాను, ఎక్కడ ఏం చేస్తున్నాను ఇది చేస్తూ ఉన్నారు. ఏదో రకంగా నన్ను పట్టుకోవాలా, ఎక్కడో కాడ ఏదో తప్పు చేస్తాడు, తప్పు చేస్తే తప్పుని ఎత్తి చూపించి బయటికి లాగేద్దాం అని చాలా వరకు చూశారు. ఒకటి నేను చెప్పానండి, కుష్ఠరోగులు, అనాథులు, అనాథ పిల్లలకి సేవ చేసే భాగ్యం మనకు కలిగింది అంతే తప్ప కానీ వాళ్ళదేదో సొమ్ములు మనం తిందామనేటటువంటి ఆలోచన మనం పెట్టుకోకూడదు. అది ఎవరైనా పెట్టుకున్నా సరే వాళ్ళకి వచ్చిన రోగాలు వచ్చేస్తాయి. కుష్ఠరోగులకు వచ్చే రోగం ఎదుటోడికి వస్తుంది. కాబట్టి వాళ్ళ మీద తిందామని మాత్రం అనుకోవద్దు, వాళ్ళకి సేవ చేద్దాం. ఇది ఒక దేవుడిచ్చిన వరంలాగా మనకి ఒక గొప్ప వరం అని మాత్రం నేను చెప్పడం జరిగింది మొదటి నుంచి. అదే క్రమంలో చేసుకుంటూ వెళ్ళాం. నేను లాస్ట్ని ఏది రిజైన్ చేయడం అని ఏంటంటే, నేను ఆ ముందు రోజు అనుకున్నాను అండి, ముందు రోజు కుదరలేదు.
ఆ మరుసరోని రాజీనామా చేయాలని నేను నిర్ణయించుకొని అందరికీ చెప్పాను. అంటే ముందు రోజు నేను ఒక్కడే చేద్దాం అనుకున్నాను, కానీ అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ తెలియపరచకపోతే బాగోదు అలాగని చెప్పి అందరికీ తెలియపరిచి అందరిని రమ్మన్నాం. వచ్చిన వాళ్ళు వచ్చారు, కూర్చున్నారు. రానోళ్ళు మేము ఊరు వెళ్తున్నాం ఇది అన్నారు. మొత్తం మీద రిజైన్ చేసేయడానికి సిద్ధపడ్డాం. ఆ రోజు కూడా నేను అందరూ కూర్చున్నారు, కానీ ఎవరో సంతకం పెట్టి రిజైన్ చేయలేదు, కానీ కూర్చున్నారు అంతే. నేను సంతకం చేసి రిజైన్ చేసి ఈవోకి ఇచ్చేసి ఏదైతే పైన సెక్రటరేట్కి వెళ్ళాలో అక్కడ జీవో ఇది రద్దు ఎలాగ అవుతుంది కొన్నాళ్ళు పోయాక, అప్పుడు దాకా అంటే ఇది ఒక జీవో మాకు జారీ చేసిన తర్వాత ఆ జీవో అక్కడ రద్దు చేసే వరకు మేము కొనసాగవచ్చు. కానీ అక్కడ రద్దు చేసి మమ్మల్ని పొమ్మని కంటే కూడా మనం గౌరవంగా తప్పుకుంటే బెటర్ అలాగని చెప్పేసి సంతకం పెట్టి జీవకారుణ్య సంఘం చైర్మన్గా రిజైన్ చేశాను.
సో, ఆ ఎపిసోడ్ పక్కన పెడితే ఇంకా ఫైనల్గా మీరు పార్టీ వర్గాలకి ఈ ముఖ్యంగా ఇచ్చే సూచనలు ఏంటి, మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?